harekrishna. ముందు అధ్యాయాలలో కృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన కర్మయోగము మరియు దివ్యజ్ఞానము విన్న తర్వాత కర్మకు సంబంధించిన సందేహాలన్నీ అర్జునుడు 5వ అధ్యాయంలో 1వ శ్లోకంలో ఈ విధంగా అడుగుతున్నాడు. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్ఛ్రేయః ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. భావం: అర్జునుడు పలికాడు, ఓ కృష్ణ, మొట్టమొదట నీవు నన్ను కర్మత్యాగం చేయమని చెప్పావు. తిరిగి ఇప్పుడు భక్తితో కూడిన కర్మను ఉపదేశిస్తున్నావు. ఈ రెండింటిలో ఏది ఎక్కువ లాభదాయకమో దయచేసి నాకు నిశ్చయంగా చెబుతావా అని అర్జునుడు అడుగుతున్నారు. అర్జునుని ప్రశ్న విన్న తర్వాత శ్లోకంలో భగవంతుడు ఈ విధంగా పలుకుతున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేషః కరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. భావం: శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. కర్మ సన్యాసము, భక్తిలో కర్మ రెండూ కూడా మోక్షానికి మంచివే. కానీ ఈ రెండింటిలో కర్మ సన్యాసము కంటే భక్తితో కూడిన కర్మయే ఉత్తమం. మనిషి ఇంద్రియ భోగాన్ని, శరీర సుఖాన్ని కోరే కర్మలు చేస్తున్నంత కాలము భౌతిక బంధానికి కారణమవుతాడు. శరీర సౌఖ్యమే ముఖ్యమైన లక్ష్యంతో ఉన్నట్టి కర్మలలో ఉన్నంతసేపు మనిషి తప్పక వివిధ రకాల దేహాలను పొందుతూ జనన మరణ చక్రంలో నిరంతరం భవబంధంలో కొనసాగుతాడు. కనుక మనిషి కృష్ణుని భక్తియుత సేవ పట్ల తప్పక ప్రేమను పెంచుకోవాలి. కేవలం అప్పుడే మనిషి భవబంధము నుండి ముక్తిని పొందే అవకాశాన్ని పొందుతాడు. అంటే కృష్ణ భక్తి భావనలో సహజంగానే మనిషికి కర్మల ప్రభావం నుండి తప్పించుకోవడానికి సహాయపడుతుంది. అందుకే ఎల్లప్పుడూ కర్మ సన్యాసం కంటే కృష్ణ భక్తి భావనలో ఉన్న కర్మ చాలా శ్రేష్టమైనది. సృష్టిలో ఉన్న ప్రతిదీ భగవంతుడికి చెందినదని, దేని మీద కూడా తనదేనని తలచకుండా అనే జ్ఞానంలో ఉన్నప్పుడే సన్యాసం పరిపూర్ణమవుతుంది. నిజానికి ఏది ఎవరికీ చెందదని మనిషి తెలుసుకోవాలి. అలాంటప్పుడు సన్యాసం అనే ప్రశ్నే రాదు. సమస్తం కృష్ణుని సొత్తేనని తెలుసుకున్నవాడు ఎప్పుడూ సన్యాసంలోనే ఉంటాడు. సమస్తాన్ని కృష్ణ సేవలోనే తప్పక ఉపయోగించాలి. కృష్ణ భక్తి భావనలోని ఈ పరిపూర్ణ కర్మరూపము కృత్రిమ సన్యాసం కంటే చాలా ఉత్తమమైనది. harekrishna.